Hi friends, welcome back to our channel Manasa Manu vlogs. మొన్న మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా అత్తయ్య అయితే మా కోసమని దమ్ బిర్యానీ అయితే చేసిందండి. అది కూడా తెలంగాణ స్టైల్లో అనమాట. మీతో కూడా షేర్ చేసుకుందాను, వీడియో అయితే షూట్ చేశాను. ఫస్ట్ అయితే మనం బ్రౌన్ ఆనియన్స్ కోసం అయితే ఫ్రై చేసుకొని ఈ విధంగా పక్కనైతే పెట్టేసుకోవాలండి. తర్వాత దాంట్లో కోసం అని మనకి హోల్ గరం మసాలా అయితే ఉంటుంది కదా, అవన్నీ తీసుకోండి. తర్వాత దీంట్లో మనము కొంచెం చెక్క, అట్లానే రెండు మూడు లవంగాలు, రెండు యాలకులు వేసుకొని దంచుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మనం దేంట్లో అయితే కుక్ చేయాలనుకుంటున్నామో ఫస్ట్ దాంట్లో చికెన్ అనేది తీసుకొని శుభ్రంగా మనము రెండు మూడు సార్లు వాటర్ వేసి వాష్ చేసుకొని తీసుకోవాలండి. తర్వాత దీంట్లోనే ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా ముక్కలకి బాగా పట్టేలాగా మనం పేస్ట్ అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. మేమైతే ఇక్కడ ఒక one and half K G chicken అయితే తీసుకున్నామండి. దమ్ బిర్యానీ కోసం పెద్ద పెద్ద పీసెస్ అయితేనే అడిగి కొట్టించుకోండి. మీరు షాప్లో చిన్నవి అయితే చిదురైపోతాయి, పెద్దవే కొట్టించుకోవాలి దమ్ బిర్యానీలోకి. తర్వాత దీంట్లోనే ఒక టూ టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత కారం అంతా కూడా ముక్కలకి పట్టేలాగా మిక్స్ అయితే చేసుకోండి. తర్వాత దీంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అట్లానే ఒక one and half tablespoon ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కూడా ఇది మొత్తము ముక్కలకి పట్టేలాగా దీన్ని కూడా ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోండి. తర్వాత మనం దీంట్లోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. సాల్ట్ అనేది మీ రుచికి తగ్గట్లు మీరైతే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా కలిసిపోయేలాగా సాల్ట్ అయితే కలిపేసుకోండి. తర్వాత దీంట్లోకి మనం ముందుగా తీసుకున్న హోల్ గరం మసాలా ఉంది కదా, అవన్నీ అయితే ఇందులో వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. తర్వాత దీంట్లోనే మనం ముందుగా ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసేసుకోండి. అవి ఫ్రై చేసేసుకునేటప్పుడే మనం దాంట్లోనే ఒక నాలుగు ఐదు పచ్చిమిరపకాయలను కూడా ఫ్రై అయితే చేసుకొని ఆ పచ్చిమిర్చిలను కూడా దీంట్లో అయితే యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకోండి. తర్వాత మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ దీంట్లో వచ్చేసరికి ఆయిల్ అండి. మనకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది అనమాట దీంట్లో. తర్వాత ఇంకెక్కడ కూడా మనం ఆయిల్ అనేది వాడము, ఓన్లీ ఇప్పుడు మాత్రమే వేస్తాము. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకుంటేనే మనకి టేస్ట్ అయితే బాగుంటుంది. కర్రీ అనేది చాలా అంటే చాలా సాఫ్ట్గా అయితే కుక్ అవుతుంది అనమాట. అందుకని మనం దీంట్లో కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలి, చూడ్డానికి మనకి షైనీ షైనీగా అయితే కనిపించాలన్నమాట. తర్వాత దీంట్లోనే కొంచెము కొత్తిమీర, అట్లానే కొంచెం పుదీనా అయితే కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కూడా ఇవి మొత్తం అయితే కలిపేసుకోండి. తర్వాత మనము దీంట్లోకి పెరుగునైతే యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. పెరుగు వేసుకోవడం వల్ల మనకి మంచిగా రైస్ అనేది మొత్తము బయట ఎట్లా అయితే మనకి హోటల్లో ఉంటుందో ఆ విధంగా అయితే ఉంటుందన్నమాట. గ్రేవీకి వచ్చి మనం ఇంకా ఏమీ వేసుకొని కలుపుకునే పని లేకుండా డైరెక్ట్గా మనము ఆ పీసెస్ అలానే రైస్ అనేది మనం తినేసేయచ్చు. ఇక్కడైతే ఒక వన్ కప్పు పెరుగు అయితే తీసుకున్నానని. తర్వాత దీంట్లోనే ఒక మూడు నిమ్మకాయలను అయితే మనము పిండుకొని అయితే జ్యూస్ వేసుకోవాలండి.
జ్యూస్ అనేది పిండుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా బాగా అయితే మనం కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని మనము ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే నానబెట్టుకోవాలండి. ఈలోపు మనము రైస్ని అయితే సెవెంటీ పర్సెంట్ అయితే బాయిల్ చేసుకోవాలి. దానికోసం ఒక పెద్ద గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ అయితే సుమారుగా యాడ్ చేసుకొని కొంచెం షాజీరా అయితే వేసుకొని బాయిల్ అయితే అవనివ్వాలి. ఈలోపు మనం పెరుగు చట్నీ కావాల్సినవన్నీ తయారు చేసుకుందామండి. ఒక ఆనియన్ని అట్లనే ఒక క్యారెట్ని అయితే సన్నగా అయితే కట్ చేసుకొని వేసుకోండి. ఈ మిషన్ అంటే భలే అంటే చాలా చాలా బాగుంది. ఇంత సన్న సన్నగా పీసెస్ కట్ అయ్యాయో చూడండి. తర్వాత దీంట్లోనే కొంచెం కొత్తిమీర అట్లా అట్లానే కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకొని అలా రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అయితే కలిపేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. వాటర్ అనేది మనకి బాయిల్ అయిన తర్వాత దీంట్లోకి రైస్ అంతా కూడా యాడ్ చేసేసుకోవాలి. సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మనకి కుక్ అయిన తర్వాత దీంట్లోనే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని టేస్ట్ కావాలి కాబట్టి రైస్కి. తర్వాత మనము ముందుగా దేంట్లో అయితే మనం కుక్ చేసుకోవాలనుకుంటున్నామో దమ్ని అదే దాంట్లోకి మనం చికెన్ తీసుకున్నాం కదా మ్యాగ్నేట్ చేసుకొని దాంట్లోనే మనం ముందుగా కుక్ చేసుకున్న రైస్ ఉంది కదా అది లేయర్స్ లేయర్స్కి అయితే మనం వేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ అయితే ఇట్లాగ ఒక లేయర్ లాగా అయితే దానిపైన అంతా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత దీని మీద కొంచెం కొత్తిమీర అట్లానే కొంచెం పుదీనా అయితే యాడ్ చేసుకొని ముందుగా మనం ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా కొన్ని, అవి కూడా అయితే వీటి మీద వేసేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం నిమ్మరసం అయితే పిండుకొని వేసుకోండి. ఇది పిండిన తర్వాత మనము మళ్ళీ ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. అలానే ఈ విధంగా మనము రైస్ ఎంత ఉంది బౌల్ ఎంత ఉందో దాన్ని బట్టి మనం ఒక లేయర్ లేయర్గా అయితే రైస్ వేసుకుంటూ అలానే కొంచెం కొత్తిమీర పుదీనా అట్లానే ఇలానే బ్రౌన్ ఆనియన్స్ అలానే నెయ్యి అనేది వేసుకుంటూ మొత్తము పైనంతా ఫుల్ అయ్యేంత వరకు అయితే ఇదే ప్రాసెస్ని కంటిన్యూ చేస్తూ అయితే వేయాలండి. రైస్ వచ్చేసరికి కేజీ ముప్పావు అయితే తీసుకున్నామండి. కేజీ నా చికెన్కి కేజీ ముప్పావు రైస్ అయితే ఉంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఎందుకంటే మనకి కొంచెం చికెన్లో గ్రేవీ అంతా ఉంటుంది కదా, మనకి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ కొలతలతో చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా ఫైనల్గా కూడా ఒకసారి మళ్ళీ కొత్తిమీర అట్లానే కొంచెం పుదీనా brown onions two table spoon నెయ్యి అనేది వేసుకొని మనం దీన్ని అయితే కుక్ చేసుకోవాలండి. మూత పెట్టేసుకొని దమ్ చేసుకోవాలండి. మనకి బయటికి ఆవిరి అనేది ఏం పోకుండా మంచి కుక్ అవ్వడం కోసం పైన బరువుగా ఉండేది ఏదైనా పెట్టుకోవాలి. అందుకని మేము దీంట్లో వాటర్ అయితే పోసి పెట్టుకున్నాం అనమాట. మనం దీన్ని ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. తర్వాత మరొక ఫిఫ్టీన్ మినిట్స్ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా అయితే కుక్ అవుతుందన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉండింది బిర్యానీ మాత్రము. తప్పకుండా మీరు ఈ కొలతలతోటి ఒకసారి అయితే ట్రై అయితే చేయండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉండింది. ఇది కూడా తెలంగాణ స్టైల్ అనమాట. మా అత్తయ్య చేసింది, చాలా చాలా బాగా కుదిరింది. చూసారా రైస్ అనేది ఎంత బాగా ఉందో చూస్తుంటే నోరూరిపోతుంది. మీలో ఎంతమందికి బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.